ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభుః భగవాన్ బాదరాయణః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే 90తమ శ్లోకే ప్రవిశామః. ఇప్పుడు మనం 90వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. మొత్తం 183 శ్లోకాలు. ఇప్పుడు 90వ శ్లోకం అయితే సుమారుగా ఇంచుమించు సగం శ్లోకాలు అయినట్టే. అమ్మవారి సమీపానికి వెళుతున్నాం, మణిద్వీపం దగ్గరికి వెళుతున్నాం మనం అందరం. చిచ్చక్తిశ్చేతనారూప జడశక్తిర్జడాత్మిక గాయత్రీ వ్యాహృతి సంధ్యా ద్విజబృంద నిషేవిత. చిచ్చక్తిశ్చేతనారూప జడశక్తిర్జడాత్మిక గాయత్రీ వ్యాహృతి సంధ్యా ద్విజబృంద నిషేవిత. చిచ్చక్తి ప్రథమం, చేతనారూప ద్వితీయం, జడశక్తి తృతీయం, జడాత్మిక చతుర్థం, గాయత్రీ పంచమం, వ్యాహృతి షష్ఠం, సంధ్యా సప్తమం, ద్విజబృంద నిషేవిత అష్టమం. అష్టపది అయం శ్లోకః. అష్టపది అయం శ్లోకః. ఈ శ్లోకంలో 8 పదాలు ఉన్నాయి. మొదటి పదం ఏమిటి? చిత్ శక్తి. చిత్ అంటే జ్ఞానం. జ్ఞానమే కదా శక్తి. ఎక్కడ జ్ఞానం ఉంటే అక్కడ వెలుగు ఉంటుంది, శక్తి ఉంటుంది, బలం ఉంటుంది. ఎక్కడ అజ్ఞానం ఉంటే అక్కడ చీకటి ఉంటుంది, అంధకారం ఉంటుంది, బలహీనత ఉంటుంది. వెలుగు ఆనందానికి సంకేతం, చీకటి దుఃఖానికి సంకేతం. తన సంతోషమే తనకు బలము, ఆనందమే బలం. అటువంటి జ్ఞానమనే శక్తి స్వరూపిణి అమ్మవారు. అమ్మవారు జ్ఞానం అనే శక్తిని మనకు ఇచ్చినందువల్ల అజ్ఞానం అనేటువంటి బలహీనత పోతుంది, మనోదేహ బలాలు అధికమవుతాయి. చిచ్చక్తి స్వరూపిణి అమ్మవారు. తర్వాత విశేషమైనటువంటి నామం చేతనారూప. చేతనారూప అంటే చేతన అంటే ఏమిటండి? మనస్సు. యాదేవీ సర్వభూతేషు మనోరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సంకల్ప వికల్పకాత్మకం మనః. ఇవాళ అమ్మవారి నామాలను అధ్యయనం చేద్దాం అని ఒక సంకల్పం చేసుకున్నాం. ఎక్కడి నుంచి వచ్చింది? మనసులోంచి వచ్చింది. అలా కాదు, అమ్మవారి నామాలను రేపు కూడా కార్యక్రమం ఉంటుంది కనుక రేపు వినొచ్చు, ఇవాళ ఇంకో పనికి వెళ్ళొచ్చు కదా, అత్యవసర పని అత్యవసర పని ఉంది అని ఒక శాఖా సంక్రమణం చేస్తే అది వికల్పం. రెండూ మనస్సే కలిగిస్తుంది. కానీ మనస్సుకు ఆధారభూతురాలు ఎవరు? అమ్మవారే. అంచేత అలాంటి విశేషమైన తత్వం చేతనారూపం. మనోరూపం అమ్మవారే, మనోరూపిణి. యాదేవి సర్వభూతేషు మనోరూపేణ సంస్థిత. అలాంటి విశేషమైన తత్వం కలిగిన వారు. జడశక్తి. జడం అంటే ఏమిటండి? చైతన్యరహితం. చైతన్యరహితులకు శక్తినిచ్చేవారు అమ్మవారే. అమ్మవారి నామాలను ధ్యానిస్తున్నాం, చెప్తున్నాం, మన శక్తి కలుగుతోంది, అద్భుతమైన శక్తి కలుగుతుంది. మనకు తెలియదు, మనకు తెలియడం లేదు, కానీ మనసులో మనకు ఎంత ఒక అద్భుతమైన శక్తి ఏర్పడుతుంది అనేది ఒకసారి ఆలోచించుకోండి. సహస్రనామాలు పారాయణ చేయకముందు, అధ్యయనం చేయకముందు ఎలా ఉన్నాం, ఇప్పుడు ఎలా ఉన్నాం, ఎంత ఎంత మార్పు వచ్చింది ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. కారణం ఈ నామం చెప్పారు కదా, జడశక్తి. జడులోకి కూడా, చైతన్యం లేని వాళ్ళకు కూడా శక్తినిస్తున్నారు అమ్మవారు. ఆ శక్తే ప్రాణశక్తి. సృష్టికి హేతుభూతం శక్తి, మాయా ప్రమాణానికి శక్తి అమ్మవారు. యా మా సా మాయా, ఏదైతే లేదో దాన్నే మాయా అంటారు. యా ఏదైతే మా లేదో సా అది మాయా. ఆ మాయా స్వరూపిణి అమ్మవారు. ఆ మాయాతత్వం వల్ల చైతన్యం లేనివాడికి కూడా చైతన్యం కలుగుతుంది. యోగమాయ అమ్మవారు. జడాత్మిక, దృశ్య జగత్తును జడం అంటారు. యదృశ్యం తన్నశ్యం, ఏది కనిపిస్తోందో అది కనిపించని స్థితి చేరుకుంటుంది. కానీ అదృశ్య రూపిణి, అవాంగ్మాన స్వరూపిణి, నిరాకార స్వరూపిణి అమ్మవారు. అటువంటి అమ్మవారు జడులలో కూడా ఆత్మరూపంలో ఉండి రక్షిస్తోంది. జాయతే గమ్యతే ఇది జగత్. జాయతే పుడుతోంది, గమ్యతే లీనమైపోతుంది, అంటే జడం. ఈ జడమైనటువంటి జగత్తుకు శక్తినిచ్చి ఉత్సాహం కలిగిస్తోంది అమ్మవారు. అంచేత అమ్మవారు జడాత్మిక, ఆత్మరూపంలో ఉన్నారు అన్నిట్లోనూ. యా దేవీ సర్వభూతేషు ఆత్మరూపేణ సంస్థిత, జడాత్మిక రూపేణ సంస్థిత, అలాంటి అమ్మవారు. ఇంకా గాయత్రి చాలా విశేషమైన నామం అండి. నా గాయత్ర్యా పరం మంత్రం నమాతు పరదేవతం. గాయత్రి మించిన నామం లేదు. గాయంతం త్రాయతే ఇది గాయత్రి. గాయత్రి స్వరూపిణి అమ్మవారే.
ఎంత అద్భుతమైన రూపం అండి అమ్మవారిది. ముక్తా విద్రుమహేమనీలధవళ ఛాయైర్ముఖై స్త్రీక్షణై యుక్తామిందు నిబద్ధరత్నమకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశకశా శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమథారవిందయుగళం హస్తైర్వహంతీం భజే అని వ్యాసులు వారు అద్భుతంగా చెప్పారు దేవి భాగవతంలో. గాయత్రీ మాత యొక్క రూపాన్ని పంచముఖి అమ్మవారు. ముక్తా ఒక ముఖం ముత్యాల రంగుతో ముత్యం ఎలా భాసిస్తుందో అలా ప్రకాశిస్తుంది. రెండవది విద్రుమ పగడం, పగడం యొక్క రూపంలో ఉంది. పగడ కాంతిలో ఒకటి ముత్యకాంతితో ప్రకాశిస్తున్నారు అమ్మవారి యొక్క ముఖం ఒక ముఖం, రెండో ముఖం పగడం, విద్రుమ ముక్తా విద్రుమ పగడం. మూడవది హేమం, మధ్యలో ఉన్న ముఖం అమ్మవారు స్వర్ణస్వరూపిణి, స్వర్ణమయి, స్వర్ణం అద్భుతమైన సంపద. ఇంకా నాలుగవ రూపం ఏమిటి? ముక్తా విద్రుమ హేమ. నాలుగవది నీలం, ఇంద్రనీలం ఎంత అద్భుతంగా ఉంటుందండి, ఇంద్రనీల వర్ణంలో ప్రకాశిస్తుంది అమ్మవారు. ఇంకా ఐదవది ధవళం, శ్వేతం, శ్వేతవర్ణంతో ప్రకాశిస్తుంది. ఈ ఐదు కూడా విశేషమైన సంకేతాలు. మొదటిది ఏమిటి? ముక్తా, చంద్రుడి యొక్క రత్నం ముత్యం, మనఃకారకం. రెండవది పగడం, ప్రవాళం, అంగారకుడి రత్నం. మూడవది హేమం, సూర్యభగవానుడి యొక్క లోహం, ఆయన హిరణ్మయుడు. నాలుగవది ఇంద్రనీల మాణిక్యం, శనైశ్వరుడి యొక్క రత్నం. ధవళ వర్ణం, బృహస్పతి యొక్క వర్ణం ధవళత్వం. ఈ ఐదుగురి యొక్క అనుగ్రహం కలుగుతుంది అమ్మవారిని ఆరాధిస్తే. అలాంటి అద్భుతమైన గాయత్రి మంత్రం త్రిపద గాయత్రి, చతుర్యుగం సత్యక్షర గాయత్రి అంటుంటారు. అలాంటి అమ్మవారి యొక్క రూపం గాయత్రి వేదమాత, ఛందస్వరూపిణి. అలాంటి గాయత్రి ఎవరు? అమ్మవారే. వ్యాహృతి. వ్యాహృతి అంటే ఏమిటండి? మనం గాయత్రి మంత్రం చెప్పాడు, ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓగుం సత్యం అని సప్త వ్యాహృతులు చెప్తుంటాం. అందులో మొదటిది భూః భువః స్వః, భూః భువః స్వః. ఈ మూడు కూడా విశేషమైన వ్యాహృతులు. భూలోకం మనది, దీనిపైన భువర్లోకం ఉంది, దానిపైన స్వర్లోకం ఉంది, ఆ పైన మిగతా నాలుగు ఉన్నాయి. భూలోకం, భువర్లోకం, స్వర్లోకం, మహర్లోకం, జనోలోకం, తపోలోకం, సత్యలోకం. సప్త ఊర్ధ్వలోకాలను సప్త వ్యాహృతుల్లో ఇమిడ్చారు వ్యాసులు వారు. ఈ సప్త వ్యాహృతులు కూడా అమ్మవారి రూపాలే. ఇది వ్యాహృతి. సంధ్య సమ్యక్ ధ్యాయతే ఇది సంధ్య. సమ్యక్ ధ్యాయతే, సమగ్రంగా ధ్యానించడానికి ఒక రూపం ఉంటుంది కనుక సంధ్య.
ఏమిటి సంధ్య? ప్రాతఃసంధ్య, మాధ్యాహ్నిక సంధ్య, సాయం సంధ్య, త్రివిధ సంధ్య. ఈ సంధ్యా సమయాల్లో గాయత్రి మాత్రం స్మరించాలి, సూర్యోపాసన చేయాలి. గాయత్రి ఛందస్సులో సూర్యుడిని జపించాలి. అది సూర్యోపస్థాన మంత్రం. అలాంటి విశేషమైన సంధ్యా సమయం. ఉభయ సంధ్యా సమయాల్లో ఎవరైతే తమ గృహంలో దీపారాధన చేసి ఒకసారి అమ్మవారిని స్మరిస్తారో వారికి ధనధాన్యాలకు లోటు ఉండదు. ఇది వ్యాసుల వారు చెప్పిన మాట. దానికి సంకేతమే సంధ్య. సంధ్యాయై నమో నమః, ప్రాతః సంధ్యాయై నమో నమః, మాధ్యాహ్నిక సంధ్యాయై నమో నమః, సాయం సంధ్యాయై నమో నమః. అలాంటి సంధ్యాస్వరూపిణి అమ్మవారు. యా దేవీ సర్వకాలేషు సంధ్యారూపేణ సంస్థిత, యా దేవీ సర్వకాలేషు సంధ్యారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సర్వకాలాల్లో సంధ్యారూపంలో కనిపిస్తుంటారు అమ్మవారు. ఇంకా ద్విజ బృందని సేవిత. ద్విజులంటే ఎవరండి? ఉపనయన సంస్కారం రెండవ జన్మనిస్తుంది. బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకు ఉపనయన సంస్కారం ఉంది, శాస్త్రం విధించింది. రెండవ జన్మ ద్విజ, రెండవ జన్మ ఉపనయన సంస్కారంతో గాయత్రి మంత్రాన్ని ఉపదేశం పొందడంతో, బ్రహ్మోపదేశం పొందడంతో వాడికి రెండవ జన్మ ప్రారంభమవుతుంది కనుక ద్విజులు అంటారు. ఈ ద్విజులు ఎవరిని ఉపాసిస్తారు? అమ్మవారిని ఉపాసిస్తారు. గాయత్రీ మాత రూపంలో ఉన్నటువంటి లలితాపరాభట్టారును ఉపాసిస్తున్నారు కనుక ద్విజ బృంద నిషేవిత. బృంద అంటే సముదాయం, ద్విజుల బృందములు బ్రాహ్మణులు. ఓం ఐం హ్రీం శ్రీం చిచ్చక్తి స్వరూపిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చేతనారూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం జడశక్త్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం జడాత్మికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం గాయత్ర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వ్యాహృతయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సంధ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ద్విజబృందనిషేవితాయై నమో నమః. సర్వేభ్యః శ్రీ లలితాపరాభట్టారికాయాः దివ్యానుగ్రహప్రాప్తిరస్తు. స్వస్తి.